యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సూడాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, జరగబోయే ప్రవచనం. ఈ వీడియో పేరండి. ప్రియమైన ప్రజలారా, తప్పనిసరిగా నా వీడియో విన్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. ఇప్పటి వరకు కూడా కొంతమంది చూస్తున్నారే తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. కానీ మీరు చేసినా చేయకపోయినా సరే నేను వంద దేశాలకి దేవుని దేవుని తీర్పు తీర్చవలసిన తీర్పు సందేశాలు పంపిస్తాను. తర్వాత ఈ వంద దేశాలు దేవుని చేతిలో పెట్టేస్తాను. ఓకేనా? ఎందుకంటే ఆయన పని నేను నెరవేరుస్తున్నాను. ఒకటి చాలా జాగ్రత్త వినండి, ఎందుకంటే ఇది ఈ స్థలంలో దేవుడిచ్చిన వాక్కు ఉంది కాబట్టి అందుకోసమే నేను వీడియో పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి చాలా జాగ్రత్త వినండి ప్రియమైన ప్రజలారా, ప్రియమైన స్నేహితులారా, చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నేను ఈ వంద దేశాలు దేవుని తీర్పు సందేశాలు ఈ వంద దేశాల్లోని ఏమేమి నేను మాట్లాడుతున్నానో మీరు తెలుసుకుంటారు. తెలుసుకొని మీ జాగ్రత్తలు మీరు ఉంటారు. ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి ఈ వీడియో పేరు ఏం పేరు అంటే, మరి సూడాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకు దేవుడు సూడాన్ దేశానికి ఎందుకు దేవుడు తీర్పు తీర్పు తీర్చాలనుకుంటున్నాడు? కారణం ఏమిటి? కారణము ఏమిటి? ఆ మాట నేను ప్రతి దేశం ప్రతి దేశం కోసం కూడా దేవుడు ఈ దేశానికి తీర్పు సందేశం పంపించు భక్తుడా ఆయన ఆయన ప్రవక్తగా నాకు తెలియపరిచినప్పుడు నేనేం చేస్తానంటే, ముందు గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్లో ఉన్న దేశంలో ఉన్న గూగుల్ ఏం చెప్తుంది, ఆ గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఆ ఆ దేశం కోసం నిజ రహస్యములు ఏమిటి అనే తెలుసుకున్న తర్వాత అప్పుడు ఆ వీడియో నేను ప్రపంచానికి పరిచయం చేస్తాను. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి ఈ సూడాన్ దేశానికి దేవుడు ఎందుకు తీర్పు తీర్చాలనుకుంటున్నాడు? కానీ ఇక్కడ పాయింట్ ఎన్నో నెంబర్లో, ఇప్పుడు ఎన్నో నెంబర్ అంటే ఎన్నో దేశం ఇప్పుడు తీర్పు సందేశానికి వచ్చిందంటే ఏడో నెంబరు తీర్పు సందేశానికి వచ్చింది ఇదే మరి సూడాన్ దేశం. కాబట్టి ఇక్కడ ఏం రాయబడి ఉంది చూడండి. సూడాన్ దేశము మరి తూర్పు ఆఫ్రికా, జనసంఖ్య మరి నాలుగు కోట్ల మంది ఉన్నారండి. జనసంఖ్య నాలుగు కోట్ల మంది జనసంఖ్య ఉన్నారు. కాబట్టి ఇక్కడ జనసంఖ్య నాలుగు కోట్ల మంది ఉన్నారు. కానీ కొంతమంది మరి ఇక్కడ రాయబడింది ఏముందంటే, కొంతమంది ముస్లిములు, కొంతమంది ఆత్మరాధకులు, కొంతమంది ఆత్మరాధకులట ఈ దేశంలో ఉన్నారట. నేను చెప్పాను కదా, సూడాన్ అనే దేశం సూడాన్ అనే దేశము మరి ఆ సూడాన్ అనే దేశానికి ఇంకో విషయం చెప్పాలంటే అది రక్తపాతం. సూడాన్ దేశము రక్తపాతం అని కూడా మరి ఇక్కడ గూగుల్ తెలియపరుస్తూ ఉంది. చూడండి ఇక ప్రియమైన ప్రజలారా, మరి సూడాన్ దేశంలోనికి నేను ఒక ఐదు పాయింట్లు తీసుకున్నాను. కానీ ఆ గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత మరి గూగుల్లో చాలామంది చాలా విషయాలు తెలియపరిచే ఒక మరి ఒక వ్యక్తి నాకు తెలియపరిచాడు. ఎందుకంటే ఆ వ్యక్తి చాలామంది తెలియపరుస్తారు, ఆ విషయం కాదు, కానీ ఆ వ్యక్తి తెలియపరిచినవి నేను కొన్ని విషయాలు తె విన్నాను. కానీ చాలా విషయాలు ఆయన తెలియపరిచాడు. కానీ ఆయన ఇంపార్టెంట్ దేవునికి మరి మరి సూడాన్ దేశానికి ఏమైనా తీర్పు సందేశాలు ఏమైనా ఉన్నాయన్నప్పుడు అప్పుడు కొన్ని పాయింట్లు, ఒక ఐదు పాయింట్లు నేను తీసుకున్నాను. ఆ ఐదు పాయింట్లు నేను రాసుకున్నా. చూడండి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ మీకు తెలుసుకుంటారు కొన్ని విషయాలు, ఏ దేశాలకు తీర్పు సందేశాలు పంపిస్తారో. దే మరి దేవుని ప్రవక్తగా నాకు ఇచ్చిన అధికారం, దేవుడు ఇచ్చిన అధికారం కాబట్టి ఆయన ధర్మం నేను పాటిస్తున్నాను కాబట్టి. అందుకే ఒక మనీ ఒక బ్రదరు నాకు ఫోన్ చేసి ఏమన్నారంటే, మరి మీ గాడ్ ఆఫీసులోన ప్రపంచానికి యెహోవా వాక్కు అంటున్నారు కదా, మీరు ఏ దేశం తిరగలేదు కదా బ్రదర్, మరి ఏ దేశం మీరు తిరగలేదు కదా, మరి మీకు ఎలా తెలుస్తుంది? గూగుల్. ఎలా తెలుస్తుందంటే గూగుల్ అంతే. దేవుడు అదే నాకు ఓపెన్ చేయమన్నాడు. నేను అడిగాను దేవుడికి, దేవుడికి అడిగా, నేను దేవునితో ప్రతిరోజు కూడా సంభాషణ ఉంటుంది నాకు. నేను దేవుడితో మాట్లాడిన సందర్భంలో నేను ప్రార్థన చేసి దేవుడితో మాట్లాడాను, దేవా మరి నాకు ఈ తీర్పు సందేశాలు పంపించమంటున్నావు కదా, మరి నేను ఏ దేశం కోసం ఏ దేశానికి నేను తిరగలేదు కదా ప్రభువా, మరి నేను ఎలా తీర్పు సందేశాలు పంపిస్తానంటే గూగుల్ అంతే. అది అందులో ఓపెన్ చేసి మరి కొన్ని పాయింట్లు నీ ప్రపంచానికి తెలియపరచు. చాలామంది ఎన్నో విషయాలు తెలిసి తెలియపరుస్తారు, కానీ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే నేను బయటికి తీస్తాను. ఓకేనా? చాలా జాగ్రత్త వినండి. మరి సూడాన్ దేశానికి దేవుడు ఎందుకు తీర్పు తీర్చబోతున్నాడు, ఇది జరగబోయే ప్రవచనం. మరి ఒకటో పాయింట్ మీకు తెలియపరుస్తున్నాను. ఒకటో పాయింట్ ఏముంది? సూడాన్ దేశం అంటే రక్తపాతం. ఒకటో పాతము సూడాన్ దేశం అంటే రక్తపాతం. రక్తపాతం అని ఎందుకన్నాను? ఇక్కడ ఆత్మారాధకులు ఉన్నారు. ఈ ఆత్మారాధకులు ఎవరంటే మనిషి రక్తాన్ని తాగేవాళ్ళు. ఆత్మారాధకులు అంటే ఎవరు? మనిషి రక్తాన్ని తాగేవాళ్ళు అంటే అర్థం ఏంటి? ఈ సూడాన్ దేశంలో అట ప్రతిరోజు రక్తపాతమే. అంతే కొన్ని వేల మంది, కొంతమంది కొంత వేల మంది, కొన్ని వేల మంది అంటే వెయ్యి, రెండు వేలు ఇలాంటి వే వెయ్యి ఉండొచ్చు, రెండు వేల మంది హతమార్చబడుతున్నారు. రక్తపాతము అంటే హతమార్చబడుతున్నారంటే అక్కడ రక్తము మొరపెడుతుందని అర్థం. ఎక్కడ? సూడాన్ దేశంలో. కాబట్టి చాలా చాలా ప్రతిరోజు కూడా శవాలే, ప్రతిరోజు కూడా సావులే.
ఆ దేశంలో. ఓకేనా? మరి రెండో పాయింట్కి వస్తే ఇక్కడ ప్రజలు ఇస్లాం మతాన్ని పాటిస్తారు. ఇక్కడ ప్రజలట, ఈ దేశంలో ఉన్న ప్రజలట ఇస్లాం మతాన్ని పాటి పాటిస్తారు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ కొన్ని దేశాల్లో ఉన్న బుద్ధుడిని పాటి కొన్ని దేశాల్లో బుద్ధుడిని పూజ చేస్తున్నారు. మరి ఈ దేశంలోన ఇస్లాం మతస్థులట ఇస్లాంని పాటిస్తారట. నెక్స్ట్ మూడో పాయింట్కి వస్తే ఇక్కడ మ్యారేజ్ విషయంలో ఇక్కడ పెళ్లి చేసుకున్నారంటే ఎలా ఎలాంటి పెళ్ళిళ్ళు చేసుకుంటారో తెలుసా మీకు? ఒక స్త్రీ పది మంది పురుషుల్ని పెళ్లి చేసుకోవచ్చు, ఒక పురుషుడు పది మంది స్త్రీలను పెళ్లి చేసుకోవచ్చు పెళ్లి చేసుకోవచ్చు. మరి ఈ దేశంలో ఉన్న చట్టము ఈ ప్రభుత్వం ఇచ్చిన చట్టం అనమాట అది. ఓకేనా? చాలా జాగ్రత్త వినండి, ఎంత పాపం జరుగుతుందో ఈ దేశంలో. ఓకే, నెక్స్ట్ నాలుగో పాయింట్కి వస్తే ఇక్కడ ఏం రాయబడి ఉంది? ఆత్మరాధకులు. ఈ దేశంలో ఆత్మరాధకులు ఎంత రక్తం తాగి పిశాచులని అని కూడా మనం అనొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకే ప్రతిరోజు కూడా ఈ సూడాన్ దేశంలో రక్తపాతమే జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఐదో పాయింట్కి వెళ్తే ఇక్కడ యేసు ప్రభు మతమే లేదని కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఇక్కడ పాయింట్ ఏం రాయబడి ఉంది? ఇక్కడ సువార్తకి ఆటంకల దేశము సూడాన్ దేశం, సువార్తకి ఆటంకాల దేశము సూడాన్ దేశం అని ఇక్కడ రుజువు తెలిసిపోయింది. ఓకేనా? అందుకే దేవుడు ఇచ్చిన ప్రేరేపణలు ఎలాగున్నాయంటే, మరి దేశాలు వంద దేశాలు దేవుడు ఒకటే అన్నాడు, నీవు నేను తెలియపరిచిన నా శత్రువైన దేశాల మీదకి నీవు తీర్పు సందేశం నీవు తీర్పు సందేశం పంపించు అంటే ఒక విషయం ప్రియమైన ప్రజలారా ఒక జాగ్రత్త వినండి. యిర్మీయా ప్రవక్త ఒక దేశం కోసం దేవుడు ఆ తీర్పు సందేశం పంపించిన తర్వాత పంపించమంటే ఆ దేశం కోసం వెళ్ళి కొన్ని మాటలు చెప్పిన తర్వాత వాళ్ళు వినలే. సేమ్ అదే నాకు పొజిషన్ వచ్చింది. నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను దేనికోసం అంటే ప్రపంచానికి తీర్పు సందేశాలు పంపించడానికే. నాకు దేవుడు అదే నాకు అధికారం ఇచ్చాడు. నేను అక్కడ వాక్యం బోధించడానికి ఇవ్వలే. దేవుడు దేవుడు ఏమని బయలుపరిచాడంటే తీర్పు సందేశాలు పంపించడానికి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయమన్నాడు. నేను నా వీడియోలు చూడండి, నేను ఎక్కువ శాతం ఎక్కడ వాక్యం బోధించలేదండి యూట్యూబ్లో. ఎక్కువగా హెచ్చరికలు, తీర్పులు ఇవే ఉంటాయి నా వీడియోలో. ఎందుకంటే దేవుని చిత్తము ఈ గాడ్ ఆఫీస్లో నెరవేర్చబడుతుంది నెరవేరుతుంది. రెండోది ఆయన ప్రణాళిక ప్రపంచానికి వెళ్తుంది. మూడోది ఆయన నిబంధన ఈ స్థలంలో ఉంది. కాబట్టి ఆయన చిత్తము నెరవేర్చబడుతుంది నెరవేర్చబడుతుంది నెరవేర్చబడింది కూడా. ఓకేనా? అందుకోసమే దేవుడు ఈ స్థలంలో నాకు ఈ స్థలంలో ఎన్నుకున్నాడు కాబట్టి చెప్తున్నాను. ఓకేనా? చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే దేవుడు తెలియపరిచిన విషయాలే ప్రపంచానికి తెలియపరుస్తున్నాను. ఆయన చెప్పిందే చెప్ప దేవుడు ఏమన్నాడంటే నేను చెప్పిందే చెప్పు నా నా రాకడ వచ్చే వరకు అంటే ఆయన చెప్పిందే చెప్పమన్నాడు. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్లోన చాలా విషయాలు నేను చెప్పిందే చెప్పుకుంటూ వెళ్తాను, ఎందుకంటే ఆయన చెప్పమంది చెప్తున్నాను. కాబట్టి ఆయన రాకడ దినం వచ్చే వరకు ఎన్ని దేశాలు కుప్పకూలిపోతాయి, ఎన్ని దేశాలు నేలమట్టమవుతాయో తెలదు. ఓకేనా? ఎందుకంటే ఈ వంద దేశాలకి నేను తీర్పు సందేశం పంపించిన తర్వాత దేవుని ప్రవక్తగా ఆయన చేతిలో వంద దేశాలు పెట్టేస్తున్నాను. ఆయన యుద్ధములు జరిపిస్తాడా, లేకపోతే భూకంపాలు పంపిస్తాడా, లేకపోతే భయంకర తుఫాన్లు వస్తాయా, లేకపోతే తెగుళ్ళు వస్తాయా, లేకపోతే భయంకర ఉష్ణోగ్రత చెలరేగుతుందా, లేకపోతే నరుక్కుంటూ వాళ్ళు వాళ్ళు నరుక్కుంటూ చనిపోతారా, ఏదో సంథింగ్ జరుగుతుందండి ఈ వంద దేశాల్లోన. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకే దేవుని చేతులు పెట్టడం నా ధర్మం కాబట్టి తీర్పు సందేశాలు పంపించడం ఆయన ఎస్ఐ ప్రవక్తలాగా నన్ను వాడుకుంటున్నాడు దేవుడు. నాకు నాలుగు రూ నాలుగు రూపాల్లోనే దేవుడు నన్ను వాడుకుంటున్నాడండి సేవలో. ఒకటోది ఏలియా ప్రవక్తలాగా, రెండోది ఇర్మియా ప్రవక్తలాగా, మూడోది ఎస్ఐ ప్రవక్తలాగా, నాలుగోది హబక్కూకు ప్రవక్తలాగా వాడుకుంటున్నాడు దేవుడు. ఎందుకంటే ప్రవక్తలు నాలుగు నాలుగు రకాలుగా నా నాలో నా దేవుడు నాలుగు విధములుగా వాడుకుంటున్నాడు. ఒకటి ఏలియా ప్రవక్త హెచ్చరికలు, రెండోది తీర్పు సందేశాలు ఎస్ఐ ప్రవక్తలాగా, మూడోది ప్రేమ సందేశాలు ఇర్మియా ప్రవక్తలాగా, నాలుగోది చెప్పాను కదా హబక్కూకు కావచ్చు, ఇంకొంత మరి చాలామంది ప్రవక్తలు ఉన్నారు. కానీ నేను అనుకుంటున్నాను హబక్కూకు ప్రవక్తనని నేను అనుకుంటున్నాను. ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరి అందుకోసమే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఆయన చిత్తం నెరవేర్చడం నా బాధ్యత. కాబట్టి ఒక మరి దేవుడు తెలియపరిచిన విషయాలు మీకు తెలియపరిచాను. మరి ఈ వీడియో పేరు ఏం పేరంటే మరి సూడాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. మరి ప్రజలారా మీరు నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి. ప్రజలారా మీరు పాపాన్ని పాప క్షమాపణ ఒప్పుకోండి. మరి అదే ఈ సూడాన్ దేశంలోన రక్తము, మరి రక్తం అక్కడ మొరపెడుతుంది, దేవుని దగ్గర రక్తం మొరపెడుతుంది. సూడాన్ దేశంలో ప్రతిరోజు కూడా శవాలు, ప్రతిరోజు కూడా రక్తపాతం మొరపెడుతుంది. అంటే అర్థం ఏమిటంటే పా పాప క్షమాపణ ఒప్పుకోవాలి ఆ దేశం, లేకపోతే ఆ దేశం నాశనమయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా నేను దేవుని ప్రవక్తగా తెలియపరుస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఈ వీడియో మరొకసారి సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని పేరిట మనం చేస్తున్నాను. కాబట్టి మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో, మరొక దేశం తీర్పు సందేశం దేశం కోసం మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? అందరికీ వందనాలు.